నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్నంటాయి. ప్రజలు ఉప్పు, పప్పు, బియ్యం కొనలేని పరిస్థితి నెలకొంది. మొబైల్ వాహనాల ద్వారా ఇస్తున్న బియ్యాన్ని తినలేక చాలా మంది బహిరంగ మార్కెట్లో బియ్యం కొంటున్నారు. దీంతో వాటి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి సబ్సిడీకి బియ్యం, పప్పు ఇవ్వాలని నిర్ణయించింది. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు ఈ కౌంటర్లను ఏర్పాటుకు ప్రభుత్వం అంగీకరించింది. దీంతో ఇవాళ Kakinada రైతు బజార్లో తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు కౌంటర్లు ప్రారంభించారు.
ఇది నూట అరవై రూపాయలు ఇస్తాం ప్రభుత్వానికి. మీ ఇళ్ళ దగ్గర అందరికి చెప్పండి, తక్కువ ఉంది ఇరవై రూపాయలు.
బహిరంగ మార్కెట్లో కందిపప్పు కేజీ నూట ఎనభై ఒక్క రూపాయలు ఉంటే ఈ కౌంటర్ దగ్గర నూట అరవై రూపాయలకే లభిస్తుంది. అలాగే బీపీటీ, సోనా మసూరి స్టీమ్డ్ బియ్యం బహిరంగ మార్కెట్లో కేజీ యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు ఉండగా నలభై తొమ్మిది రూపాయలకు ఇక్కడ విక్రయిస్తున్నారు. ఇక బీపీటీ, సోనా మసూరి రా బియ్యం బహిరంగ మార్కెట్లో కేజీ యాభై రెండు రూపాయల నలభై పైసలు ఉండగా ఇక్కడ నలభై ఎనిమిది రూపాయలకే ఇస్తున్నట్లు జిల్లా పౌర సరఫరాల అధికారి ప్రసాద్ తెలిపారు. బియ్యం, కందిపప్పు కోసం జనం బార్లు తీరారు. మరిన్ని కౌంటర్స్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
రాష్ట్రంలో మన నిత్యావసర సరుకులు ధరలు పెరుగుతున్న నేపథ్యంలో మన రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి గారు మంత్రి గారు మన అందరూ ఈ హోల్సేల్ డీలర్స్, ఎఫ్ఈ షాప్ మిల్లర్స్ వీళ్ళతో సమావేశం ఏర్పరిచి వీళ్ళను తక్కువ ధరలకు అమ్మవలసిందిగా ఆదేశించారు. గౌరవ మంత్రివర్యుల ఆదేశాల మేరకు మనం రైతు బజార్లలో కౌంటర్లు ఏర్పాటు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి బియ్యము యాభై ఐదు రూపాయలు ఉన్న బియ్యంను నలభై తొమ్మిది రూపాయలకు అమ్మ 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 అమ్మించే విధంగా, అలాగే మన కందిపప్పు ధర నూట ఎనభై ఒకటి నుంచి నూట తొంభై రూపాయలు ఉన్న నేపథ్యంలో మనకు మంచి ప్రీమియం క్వాలిటీ కందిపప్పును ఈ రైతు బజార్ల ద్వారా నూట అరవై రూపాయలకే ప్రజలకు అందుబాటు ధరలో ఉంచేటట్టు చూసుకో అమ్మించే విధంగా చర్యలు చేపట్టారు. ఆ విధంగా ఈరోజు ఈ మన ఆర్టీసీ కాంప్లెక్స్ రైతు బజార్లో ఒక ఒక కందిపప్పు కౌంటర్ సపరేట్గా, అట్లాగే ఒక బియ్యం కౌంటర్ సపరేట్గా ఏర్పాటు చేశాము. ఇంకా కూడా రేపు గాంధీ బజార్, గాంధీనగర్ రైతు బజార్లో.